నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ జూన్ ఒకటవ తారీఖు నుంచి panchagraha kutami అనేది జరుగుతుంది.
నమస్తే అమ్మా.
ఐదు ఆరు తారీఖుల్లో షష్టగ్రహ కూటమి కూడా జరగబోతోంది. అయితే ఆ షష్టగ్రహం అని ఎవరు చెప్పేటటువంటి అంటే టచ్ చేయనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ అటు యురానస్ ని పెద్దగా కన్సిడర్ చేయనటువంటి పరిస్థితి ఉంటుంది ఇండియన్ ఆస్ట్రాలజర్స్ చాలా మంది కూడా. అయితే మరి యురానస్ ని మీరు కన్సిడర్ చేస్తారా? అసలు ఈ పంచగ్రహం అనుకోవచ్చు, లేకపోతే షష్టగ్రహం అనుకోవచ్చు, ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏదైనా ఫలితం ఉంటుందో ఒకసారి గ్రహ సంచారం గురించి ఒకసారి చెప్పుకుని దాని తర్వాత ద్వాదశ రాశి ఫలితాలు కూడా చెప్పుకుందాం.
తప్పకుండా. ఇది ఖచ్చితంగా ఫలితం ఉంటుందా అంటే గనక ఉంటుంది. అది ముఖ్యంగా ఇప్పుడు సామాజికంగా కూడా ఒకసారి మనం మాట్లాడుకుని సరే ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాని మీద కూడా మనం చెప్పుకుందాం.
తప్పకుండా.
సో ఇక్కడ మనకేంటంటే మనం గనక అబ్జర్వ్ చేసినట్టయితే గనక అంతకితం ఏవైతే ముఖ్యంగా అంటే నేను మొత్తం భారత ఎన్నికల గురించి మాట్లాడటం లేదు. సో మన వరకు మనకి తెలుగు రాష్ట్రాలు ముఖ్యం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల మీదే ఎక్కువ అందరికీ కూడా ఆసక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో దాన్ని బట్టి చూసినప్పుడు ఇక్కడ ఈ గ్రహస్థితి ఏదైతే ఉంటుందో అక్కడ అంతకితం జరిగినది ఏంటంటే మనకి ఏప్రిల్ పదమూడు అనేది అక్కడ కూడా సంఖ్యాశాస్త్రం ప్రకారం నాలుగే వచ్చింది. తర్వాత ఇప్పుడు వచ్చేప్పటికి ఏప్రిల్ పదమూడే కదా జరిగింది.
లాస్ట్ టైమా
సో అక్కడ సోమవారం నాడు జరిగితే ఇక్కడ మనకి ఎన్నికలు వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది నాలుగో తారీఖు వచ్చింది.
రిజల్ట్
ఈ నాలుగో తారీఖు మంగళవారం వచ్చింది. సో అక్కడ సోమవారం వచ్చింది, ఇక్కడ పక్కనే మంగళవారం వచ్చింది. అక్కడేమో ఆ రోజు పునర్వసు నక్షత్రం గురుడిది ఉంది, ఇవాళ భరణీ నక్షత్రం అనేది శుక్రుడిది ఉంది.
శుక్రుడు <laughs>
పైగా జూన్ ఒకటి నుంచి ఇదే రాశిలోకి కుజుడు కూడా అడుగు పెడతాడు. సో జూన్ అనేది ఆరో నెల మన లెక్కలో, ఈ ఆరో నెలకి అధిపతి నేను కుజుడికి ఇస్తాను. అంటే ఇక్కడ కుజుడి యొక్క ఏదైతే మరి ప్రభావం ఉంటుందో అది బీభత్సంగా ఉంటుంది. సో ఇక్కడ కనుక మనకి ఎన్నికలు జరిగిన టైం కన్నా కూడా రిజల్ట్స్ వచ్చే టైం అనేది కొద్దిగా సంక్లిష్టత అనేది ఎక్కువ ఉంటుంది. ఒకటి మరి జూన్ ఒకటో తారీఖుని కుజుడు మేషరాశిలో అంటే తన యొక్క స్వయం రాశిలోకి వస్తాడు. సో దాని తర్వాత రెండోది వచ్చేప్పటికి భరణీ నక్షత్రం అనేది అది దగ్ధ నక్షత్రం అంటాం. అంటే సాధారణంగా వచ్చేప్పటికి ఏంటంటే భరణీ నక్షత్రంలో మీకు ఏవి కూడా పెద్ద ముహూర్తాలు ఉండవు,
శుభకార్యాలు పెద్దగా చెయ్యరు,
ఉండవు జనరల్గా. మామూలు ఏదైనా అన్నప్రాసన అది కూడా ఉండవు జనరల్గా. అన్ని నార్మల్ ముహూర్త ఏదైనా ఉంటాయి తప్ప అసలు భరణీలో ఎవరు కూడా సాధ్యమైనంత వరకు ముహూర్తాలు ఏం పెట్టం.
పెట్టుకోరు.
ఎందుకంటే అది దగ్ధ నక్షత్రం అంటాం దాన్ని. పైగా భరణి నక్షత్రానికి అధిపతి మరి యముడు కదా.
యముడు
<chuckles> సో అందుకని భరణిలో మీకు అందుకే మాలయపక్షంలో భరణి ఇది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది అది.
బాగా అవును అవును
సో అందుకని అది భరణి నక్షత్రం రావటం అనేది. తర్వాత రెండోది వచ్చేప్పటికి మంగళవారం మరీ ఆయన శక్తి ఇంకా పెరగడం. సో, మంగళవారం వస్తుంది. కనుక ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే సాధ్యమైనంత వరకు సమాజంలో ఏదైతే ఇవాళ మనం అందరం కూడా ఈ బెట్టింగ్‌లు అనుకోండి, జోదాలు అనుకోండి, ఇలాంటి వాటన్నిటికీ కూడా మనం కొంత ఏమంటాం ఆకర్షితులు అవుతున్నాం. తద్వారా కూడా మనం ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ ఖచ్చితంగా మీకు అన్‌ఎక్స్‌పెక్టెడ్ రిజల్ట్స్ అనేది నాలుగో తారీఖు చాలా ఎక్కువ ఉంటాయి.
వస్తాయి. ఓ అందరం ఒకటి అనుకుంటే ఏదో జరుగుతుంది,
వస్తాయి. జరుగుతుంది. సో, అది ఆహ్, మనకి అంతకితం వరల్డ్ కప్‌లో <chuckles> చూడండి జరిగినట్టుగా ఆహ్, అంతదాకా బ్రహ్మాండంగా వచ్చి చివర్లో ఏదో చేశారన్నట్టుగా ఆహ్
జరిగినట్టు. ఇక్కడ ఎలక్షన్స్ కూడా అలాగే అయింది last time Telangana elections.
హ్మ్. Telangana కూడా మరి అలాగే చాలామంది మరి ఇబ్బంది పడ్డారు.
Yeah yeah
ఇప్పుడు కూడా అందుకని సాధ్యమైనంత వరకు కూడా నేను అందరికీ ఆహ్, చెప్పే సూచన ఏంటంటే సాధ్యమైనంత వరకు బెట్టింగుల జోలికి ఎళ్ళకండి. సో, అది నా హృదయపూర్వక వినమ్రం ఇస్తున్న సూచన. ఎందుకంటే ఇది గ్యారంటీగా ఈయన ఇన్ని ఓట్లతో గెలుస్తాడు అనుకున్నది అసలు పూర్తిగా ఇబ్బంది పడొచ్చు. ఎవరైతే ఏమాత్రం ఓపు లేదో వాడు ఉన్నట్టుండి హీరో అయిపోవచ్చు. సో, అలాంటి ఆహ్, అన్‌ఎక్స్‌పెక్టెడ్ రిజల్ట్స్ అనేది ఒకటి ఉన్నది. తర్వాత రెండోది ఏంటంటే ఈ రిజల్ట్స్ ఏవైనా కూడా సాధ్యమైనంత వరకు కూడా అందరూ కూడా దాన్ని స్పోర్టివ్‌గా తీసుకోమని నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ స్పోర్టివ్‌గా ఎందుకు తీసుకోమంటున్నానంటే ఖచ్చితంగా అప్పుడు ఎన్నికలైన దానికన్నా అంటే సజావుగా అయ్యాయి ఎక్కువ శాతం. మరీ ఎక్కువ ఇబ్బందులు పడలా.
పర్లేదు.
కానీ ఇక్కడ మటుకు ఖచ్చితంగా కొంత ఉద్వేగపూరితమైన
రిజల్ట్ వచ్చిన రోజు
రిజల్ట్స్ వచ్చిండేది. అలాంటి సన్నివేశాలు ఉంటాయి. అలాగే లేదు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ భావోద్వేగానికి లోనై ఏదైనా సరే ఆకస్మికంగా అనారోగ్యం బారిన పడొచ్చు.
ఇట్లాంటివి ఉంటాయి.
అది ఇప్పుడు గుండె జబ్బులు అనుకోండి, రక్తపోటు అధికంగా ఉండటం అనుకోండి. సో, ఇలాంటివి మరి ఒక్కోసారి అవి మనకి మృత్యుకి హేతు అవుతాయి కదా!
డెఫినెట్లీ
సో, అందుకని ఎవరినైనా కొద్దిగా సంయమనంగానే ఉండమంటున్నాను. దాని ముందున మీరు కొద్దిగా టేక్ it easy అనుకోండి.
రైట్ రైట్ సర్వసాధారణం కూడా.
సో, గెలుపు ఓటములు దైవాధీనాలు అనుకోవటమే. సో, అందుకని ఎవరి మీద విపరీతమైన ఆశ పెట్టుకోవచ్చు, నిరాశ పెట్టుకోవచ్చు. జరిగేది ఎలాగో జరుగుతుంది. సో, ఎవడున్నా మనది ఆదుకునేవాడైతే తక్కువే.
అవును.
సో, అది అది తర్వాత తర్వాత ఎలాగో అర్థమవుతుంది.
రైట్
సో, ప్రతి ఒక్కరి మీద ఒక మనం ఒక నమ్మకం పెట్టుకుని ఓటేయటం అనేది ఉంటుంది. వీడు మనకి ఇలా చేస్తారు, వాళ్ళు అలా చేస్తారని. సో, కానీ అవి ఎప్పుడు కూడా ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళ మీద అయితే కూడా ఎవరు మేలు చేసేది కూడా చాలా తక్కువ ఉంటుంది.
రైట్ రైట్ దేశకాలమాన పరిస్థితి ఇలా ఉంటుంది.
సో, అందుకని రైట్.
ఈ గ్రహ కూటమి కూడా
అది ఇదే చతుర్థ గ్రహ కూటమి. అందుకని నేను చెప్పా ఇక్కడ ఈ చతుర్థ గ్రహ కూటమి కూడా మనకేమవుతుంది, ఇప్పుడు ఏదైతే ఇది ఉంటుందో సాధారణంగా ఇక్కడ ఇది వృషభంలోనే ఇంచుమించుగా మనకి సూర్యోదయం అనేది ఉంటుంది. అప్పుడు మేషంలోనే సూర్యోదయం ఉంది, ఇప్పుడు వృషభంలో. అంటే ఇప్పుడు అప్పుడు గురుడు ఆధిపత్యం వేస్తే ఇప్పుడు శుక్రుడు ఆధిపత్యం. అంటే మొత్తానికైతే ఇప్పుడు రాక్షస గురువు ఆధిపత్యం కూడా ఎక్కువ ఉంది. సో, అందుకని రాక్షసులు బలవంత.
మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ గ్రహ కూటమి?
రైట్.
వాళ్ళ జన్మ లగ్నంలోకే ఇన్ని గ్రహాలు వచ్చి చేరటం.
<coughs> రైట్. ఇక్కడ వృషభ రాశి వాళ్ళకైతే గనక కొంత ఇబ్బందులు ఉన్నాయి. ఏ రకంగా ఇబ్బందులు ఉన్నాయంటే గనక ఇక్కడ వృషభ రాశికి వచ్చేప్పటికి ఏంటంటే కుజుడు వచ్చి వ్యయంలో చేరటం అనేది ఉంటుంది. ఈ కుజుడు అన్నవాడు ఏంటంటే వాళ్ళకి ఏమంటాం భార్యాభర్తల రిలేషన్స్‌లో ఒకటి అవసరం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఏదైతే దుష్టగ్రహం వాళ్ళ వరకు వృషభ రాశికి దుష్టగ్రహం గురుడి యొక్క చూపు ఆల్రెడీ ఇప్పటికే ఈ వివాహ స్థానం మీద పడుతూ ఉండటం అనేది కూడా ఉంది. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే ఒకటి భార్యాభర్తల మధ్య సయోధ్య దెబ్బతింటమైనా కానీ, లేదా భర్తకి భర్త కానీ భార్య కానీ ఇరువురిలో ఎవరికో ఒకరికి అనారోగ్యం కానీ, ఈ రెండు తప్పకుండా ఉండే పరిస్థితులు అయితే ఉంటాయి. ఇక ఉద్యోగాల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే అటు మరి లాభంలో ఆల్రెడీ ఇప్పటికే చాలా రోజులుగా మనకి రాహు యొక్క సంచారం జరగటం అనేది ఉంటుంది. కనుక ఎవరైతే మనకి విదేశాల్లో కానీ లేదా దూర ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి జరగడానికి అయితే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేప్పటికి ఆల్రెడీ కుజుడు వ్యయంలో ఉన్నాడు, వ్యయాధిపతి కూడా మళ్ళీ. అంటే అసలు స్పష్టంగా ఆయనే వ్యయాధిపతి, భార్యకారకుడు ఎలా అయ్యాడో వ్యయాధిపతి కూడా. అంటే వ్యయాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా విదేశాల్లో ఉన్న వాళ్ళకైతే కొంతవరకు మేలు జరుగుతుంది. అలాగే కొత్తగా విదేశాలు వెళ్దాము అనుకునే వాళ్ళకైతే కనుక మేలు జరగటం అనేది ఉంటుంది. ఇక ఎవరైతే సినీ రంగంలో ఉంటే ఇందాక మనం చెప్పుకున్న యురేనస్, సో యురేనస్ అనేవాడు ఎప్పుడు కూడా ఆకర్షణ శక్తికి చాలా ఎక్కువ తోడ్పాటునివ్వటం అనేది ఉంటుంది. అందులో ముఖ్యంగా మనం ఏంటంటే ఇక్కడ ఈ గోచారం పక్కన పెడితే ఎప్పుడూ కూడా మనం ఏదైతే మనం లగ్నాలు కానీ ఇలా ఏదైతే ఒరిజినల్గా వాళ్ళు ఇండిపెండెంట్ జాతకం ఏదైతే ఉంటుందో దశమ స్థానంలో కనుక యురేనస్ ఉంటే కనుక వాళ్ళకి విపరీతమైన ఆకర్షణ శక్తి ఉంటుందని చెప్పి బోల్ మంది వాళ్ళ యొక్క జాతకాలతో విశ్లేషించి చెప్పిన పండితులు నేను చూశాను, అంటే పుస్తకాలు చదివాను కూడా. సో ఈ రాజ్యస్థానంలో యురేనస్ అనేది చాలా బలోపేతముగా ఉండటం అనేది ఉంటుంది. అదే యురేనస్ కాకుండా అదే పదో స్థానంలో ప్లూటో ఉంటే కనుక మళ్ళీ ఇబ్బందులు ఉంటాయి.
ఇబ్బంది. నెప్ట్యూన్ ఉంటే పర్వాలేదు, న్యూట్రల్.
నెప్ట్యూన్ ఉంటే పర్వాలేదు, న్యూ న్యూట్రల్ వెళ్తుంది. సో ఈ యురేనస్ నెప్ట్యూన్ ప్లూటోలో ఎక్కువ ఇబ్బంది కలిగించేవాడైతే ప్లూటో, ఎక్కువ మేలు చేసేవాడైతే యురేనస్, ఇంకా నెప్ట్యూన్ అంటే తటస్థం, న్యూట్రల్.
ప్లూటో ఓకే న్యూట్రల్. <chuckles>
సో అందుకని వీళ్ళు వీళ్ళు ఉండే ప్లేస్ని బట్టి కొంతవరకు ఆ రకమైన ఫలితాలు రావటం అనేది ఉంటుంది. కనుక వృషభ రాశి వారికి ఏంటంటే ఈ భార్యాభర్తల రిలేషన్ లేదా భార్యాభర్తల అనారోగ్యం వాటికి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా విడిగా ఉండే అభివృద్ధిలో ఎక్కడ ఇబ్బంది కలగకపోయినా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే కనుక ఈ ఏదైతే కూటమి ఉందో అది మరింత మేలు చేయటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ప్రస్తుతం లగ్నంలోనే వీళ్ళకి ఎక్కువ గ్రహాలు తోడ్పట్టు, అంటే ఏదైనా కూడా మనకున్న ఏదైనా ఈ గోచారం అనేది ఏంటంటే ఎప్పుడు కూడా ఒకటో ఇంట్లో ఉండే గ్రహాలు ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా ఎక్కువ శుభ ఫలితాలు ఇస్తాయనేది,
ఓ, లగ్నంలో ఇన్ని గ్రహాలు ఉంటే శుభ ఫలితాలే వస్తాయి.
ఎక్కువ శుభ ఫలితాలే ఉంటాయి.
వావ్. <chuckles> రైట్
సో అది అందుకని వాళ్ళకైతే కనుక మంచి ఏమన్నా ఉద్యోగాల్లో కూడా మంచి మంచి ప్రాజెక్టులు వీళ్ళ చేతికి రావటం, లేదు యుఎల్లోనే ఎవరైనా సరే ముఖ్యంగా యురేనస్ కలయిక వల్ల కూడా సైంటిస్టులు కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఇంకా ఎక్కువ వాళ్ళ పరిశోధనలు మేలు చేయటం.
రైట్.
తర్వాత రెండోది ఏంటంటే వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా విశేషంగా రాణింపు రావటం అనేది ఉంటుంది. కనుక ఈ వైద్య రంగంలో ఉన్న వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా లాభాలు ఎక్కువ కూడా ఉండటం అనేది ఉంటుంది. IT రంగంలో ఉన్న వాళ్ళకైతే కనుక మంచి జరగటం అనేది ఉంటుంది. మరి ఎవరికి ఇబ్బంది కలిగించవచ్చు అంటే కనుక కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం కొంతవరకు ఇబ్బంది కలిగించడం అనేది ఉంటుంది. ఎందుకంటే కన్స్ట్రక్షన్కి వచ్చేప్పటికి ఏంటంటే కుజుడు కూడా అంత కొంత బలంగా ఉండాలి, లేదంటే బేరాలు దగ్గర దాకా వచ్చి పొందలేని పరిస్థితులు కానీ అటు ఇటు మనకి పెరగని వాతావరణం, అంటే ఎప్పుడు తగ్గుతుందో ఎప్పుడు దిగుతుందో తెలియని వాతావరణం, అంటే ఒక రకమైన అసందిగ్ధ వాతావరణం ఉండటం అనేది కనుక ఈ భవన నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిగా వెసులుబాటు తక్కువ ఉంటుంది.
మరి ఎట్లాంటి పరిహారాలు చేసుకోవచ్చు?
రైట్. సో ఈ వృషభ రాశి వారు ఇప్పుడు ఈ నెలంతా కూడా సాధ్యమైనంత వరకు కూడా జూన్, ముఖ్యంగా ఈ జూన్ అనేది వీళ్ళకి కొంతవరకు మంచిది. ఎందుకంటే జూన్ బిగిన్ అవటం అనేది శనితో బిగిన్ అవుతుంది, శనివారంతో, కాబట్టి వీరికి అది కూడా ఒక రకంగా పెచ్చింగ్ పాయింట్గానే చెప్పాలి. కానీ వీరు ఆంజనేయ స్వామిని పూజించడం వల్లే ఎక్కువ మేలు జరగటం అనేది ఈ నెలలో అంతా కూడా ఉంటుంది. కనుక సాధ్యమైనంత వరకు కూడా ఆంజనేయ స్వామికి అవకాశం ఉంటే కనుక సపోటాలు నివేదన చేయటం వల్ల తప్పకుండా మేలు జరగటం అనేది ఉంటుంది.
భార్యాభర్తల సమస్య కూడా దీని నుంచి ఇది పరిహారంతో సమస్య
భార్యాభర్తల పరిష్కారానికి కూడా ఇదే ఉపయోగపడుతుంది. లేదు అది కొద్దిగా తీవ్రతగా ఉంటుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా హృదయం మీద సింధూరం ధరించడం వల్ల మేలు జరుగుతుంది.
రైట్, అద్భుతం అండి.
సో ఆ రకంగా చేస్తే కనుక ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళు కూడా బయటపడతారు
రైట్ రైట్ అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి.
తప్పకుండా.
నమస్తే.